రేపే అంటే సెప్టెంబర్ 21వ తారీఖున మనకు సూర్యగ్రహణంతో కూడుకొని ఆదివారం రోజున అతిపెద్ద అమావాస్య అనేది ఏర్పడుతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్. కాబట్టి kumbarasi వారు ఎక్కడ ఉన్నా సరే ఈ చిన్న మాటను గనక మీరు వింటే చాలు, మీకు తిరుగులేని అఖండ రాజయోగం అనేది పడుతుంది. అంతటి అదృష్టం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి kumbarasi వారు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా కోటి జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ వీడియో అనేది మీ కంట పడదు. అంతకన్నా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియోని మీరు పూర్తిగా వినలేరు. ఎందుకంటే ఇలాంటివి చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మనకి రేపు ఏంటంటే ఈ ఆదివారంతో కూడుకొని ఈ సెప్టెంబర్ 21వ తారీఖున సూర్యగ్రహణంతో కూడిన అతిపెద్ద అమావాస్య అనేది ఏర్పడుతుంది. మనకి ఇది చాలా పవర్ఫుల్ అనమాట. మామూలుగా గ్రహణం అంటే ఏంటంటే కాస్తో కూస్తో కీడుతో చెడుతో వస్తుందని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ గ్రహణానికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి పట్టు విడుపులు, స్నానాలు ఇలాంటివి చేయాలని చెప్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణం ఏంటంటే మనకిది రాత్రి సమయంలో కనబడుతుంది, కానీ మనకు పగటి సమయంలో కనిపించదు. కాబట్టి ఇబ్బంది అయితే ఏం ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మనకు పగటి సమయంలో కనిపించకపోయినా సరే దానివల్ల కీడు అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అందులో ఈ kumbarasi వారికి ఈ గ్రహణం అనేది అసలు కలిసి రావటల్లా. మిగిలిన కొంతమంది కొన్ని రాసులకి 4-5 రాసులకు కలిసి వస్తున్నాయి, కానీ ఈ kumbarasi వారికి అయితే మాత్రం ఈ గ్రహణంతో కూడినటువంటి అమావాస్య వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటున్నాయి. కాబట్టి మీరు ఈ నియమాలు అయితే ఖచ్చితంగా ఆచరించి తీరాల్సిందే, ఈ మాట కూడా అనుకోవాల్సిందే, వినాల్సిందేనమాట. చాలామందికి ఈ kumbarasi వారిలో తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి అమావాస్య రోజున మీరు ప్రత్యేకంగా kumbarasi వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ అమావాస్య తాలూకా ఎటువంటి చెడు కీడు జరగకూడదు అని చెప్పేసేసి ఇంట్లో లక్ష్మీదేవి ముందల చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించండి. అలా వెలిగించడం వల్ల ఏంటంటే మీకు ఈ అమావాస్య వల్ల అలాగే గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషం అనేది తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే దీపం అనేది లక్ష్మీదేవి రూపం. అమావాస్య తిథుల్లో చాలామంది కూడా పట్టించుకోరు, కానీ ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఇంట్లో దీపారాధన చెయ్యాలన్నమాట. ముఖ్యంగా kumbarasi వారికి ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే kumbarasi వారు మీరు ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎన్ని రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో అల్లాడిపోతున్నారో, అలాగే ఎన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలతో అల్లాడిపోతున్నారు అన్న విషయం మీకే తెలుసు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ కుంభరాశిలో పుట్టడం అంటే ఒక కర్మ, మా బ్రతుక్కంటూ ఏ సుఖము లేదు, అచ్చంగా ఆ భగవంతుడు మమ్మల్ని బాధల కోసమే పుట్టించాడు అని చెప్పేసి మీరు మానసికంగా ఎంతమందో నలిగిపోయే వాళ్ళు, కుంగిపోయే వాళ్ళు ఉన్నారు. అలా అంటే మీరు అనుకుంటూ ఉంటారు ఆ టైంలో ఏదన్నా మాకేదన్నా ఒక అద్భుతం జరిగి ఈ సమస్యలన్నీ మాయమైతే బాగుండు, దానికోసం మేమేమన్నా చెయ్యాలి అంటే ఖచ్చితంగా చేస్తాము, ఏదన్నా పరిష్కారం చూపించయ్యా భగవంతుడా అని చెప్పేసి మీరు చాలాసార్లు మనసులో వేడుకుంటూ ఉంటారు. అలాంటి ఒక మంచి రోజు మీకు ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి అమావాస్య అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ అమావాస్యను మీరు ఎంత ఉపయోగించుకోగలిగితే మీకున్నటువంటి కష్టాల నుంచి, దరిద్రాల నుంచి, ఈ శని దోషాల నుంచి, జాతక దోషాల నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారనమాట. అమావాస్య అంటేనే చాలా పవర్ఫుల్. అమావాస్య టైంలో మనకేంటంటే శక్తులు అనేవి అధికంగా ఉంటాయన్నమాట. విడి రోజుల్లో మనం ఎన్ని చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత కష్టపడ్డా కూడా వాటికి ఫలితం అనేది కొంచెం లేటుగా వస్తుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి ఏ పూజకైనా పరిహారానికైనా కొన్ని క్షణాల్లోనే రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు అలాంటి వారే ఇలాంటి అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట, వారికి ఉన్నటువంటి కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడటం కోసము. కాబట్టి అంతటి గొప్పవారే చేస్తుంటే ఇక మరి మనం ఎంతండి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి kumbarasi వారు కూడా మీరు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. అదేంటనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. కాబట్టి మీ అంటే గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేయండి. రేపేంటంటే అంటే రేపు 21వ తారీఖున మీరు పొద్దున్నే ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. వాకిట్లో ముగ్గు వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. చక్కగా అలా ముగ్గు వేసుకోండి. అలాగే ఇంటి లోపల కూడా కాస్తంత ఇల్లు తుడిచేటటువంటి నీటిలో గల్లులుప్పును కొంచెం అంత పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును వేసేసి ఇల్లును తుడుచుకోండి. అలాగే ఈ kumbarasi వారు మీ ఇంటి గుమ్మాలకి ఏంటంటే వేపాకుల తోరణాలను కట్టండి. అంటే ఇది మనకు అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాన్ని కట్టండి. లేదా అటుపక్క ఇటుపక్క గుమ్మానికి ఇరువైపులా వేప కొమ్మలనైనా సరే మీరు తగిలించండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ గ్రహణం వల్ల చెడు, అలాగే అమావాస్య వల్ల ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా మిమ్మల్ని కానీ మీ ఇంటిని కానీ తాకకుండా ఉంటాయన్నమాట. కాబట్టి అలా ఈ వేపాకులు మీకు చక్కగా ఉపయోగపడతాయి. ఇక మీరు చక్కగా తర్వాత స్నానం చేయండి. తల స్నానం చేయాలి kumbarasi వారు. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తల స్నానం చేయండి. తల స్నానం చేసేటప్పుడు షాంపూ కానీ అలాగే కుంకుడికాయలు కానీ పెట్టవద్దు, వాటితో చేయకూడదు. మామూలుగా వట్టి నీళ్ళు తల మీద పోసుకోవాలన్నమాట. తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అలాగే మనకి ఇది మహాలయ అమావాస్య అని కూడా అంటారు కదా, మరి ఈ అమావాస్యని ఈ రోజున ఏంటంటే పితృదేవతలకు ప్రత్యేకంగా పూజలు చేపిస్తూ ఉంటారు, పితృతర్పణాలు వదులుతూ ఉంటారు. కాబట్టి వారికి ఇష్టం అని చెప్పేసేసి నాన్ వెజ్ను వండుదామని చెప్పేసేసి పొరపాటు పడుతూ ఉంటారనమాట. కానీ మనకిది గ్రహణంతో కూడినటువంటి అమావాస్య కాబట్టి మీరు పొరపాటున కూడా నాన్ వెజ్ అనేది వండటాలు కానీ తినటం కానీ చెయ్యకూడదు. మీ పితృదేవతలకు ఇష్టం అని చెప్పేసి ఎక్కువగా నాన్ వెజ్ను వండుదామని చెప్పి అక్కడ పొరపాటు పడుతూ ఉంటారనమాట. గుర్తుపెట్టుకోండి, రేపు చికెన్ కానీ మటన్ కానివ్వండి, ఫిష్, రొయ్యలు, పీతలు, నత్తలు, చేపలు, ఆఖరికి కోడిగుడ్డుతో సహా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. మీ పితృదేవతల ఫోటోల ముందు కూడా నాన్ వెజ్ తప్ప మీరు మిగిలిన వెజ్ వంటలు చేసుకొని పెట్టండి, వారికి ఇష్టమైనవి చూసుకొని అలా చెయ్యండి. అంతేకాని నాన్ వెజ్ అనేది వండొద్దు. ఇక మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఏంటంటే చిటికెడంత పసుపును కానీ ఒక గుప్పెడు వేపాకులను కానీ వేసుకొని స్నానం చెయ్యండి. అలా చేయటం వలన ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు కీడు అమావాస్య వల్ల నష్టాలనేవి మీకు జరగకుండా ఉంటాయన్నమాట. మనము ఆ స్నానం ఏంటంటే నదీ స్నానం అంత పుణ్య నదీ స్నానం అంత పుణ్యం వస్తుందన్నమాట. ఆ నీరు చాలా శక్తివంతంగా మారతాయి. అలా స్నానం చేయటం వలన మీరు నూతన ఉత్సాహంతో నూతన ఉత్తేజంతో ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ యొక్క జాతక దోషాలన్నిటిని కూడా కడిగేసుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న నియమాలు ఆచరించండి. అలాగే పితృదేవతలకు తప్పకుండా మీ శక్తికి తగ్గట్లుగా పూజలు చేయించండి. అంటే పంతులు గారిని పిలిచి స్వయం పాకం అనేది సమర్పించి మీ శక్తికి తగ్గట్లుగా పూజలు చేయటము, పితృతర్పణాలు అర్పించటము ఇలాంటివి చేయండి. లేదు పంతులు గారిని పిలిచి చేయించుకునే అంత స్తోమత మాకు లేదు అని అనుకుంటే ఇంట్లోనే పితృదేవతల యొక్క ఫోటోలు పెట్టేసుకొని వారికి సంబంధించినటువంటి వెజ్ వంటలు ఏదన్నా ఉంటే వారికి ఇష్టమైనవి వండి వారి ఫోటో ముందు పెట్టేసేసి చక్కగా నమస్కారం పెట్టుకొని పితృదోషాలను తొలగించమని వేడుకోండి. ఎందుకంటే మీకు kumbarasi వారికి ప్రత్యేకంగా మీ జాతకంలో 100కి 70-80% సమస్యలు ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి అంటే అవి పితృదోషాల వల్లే. కాబట్టి మీరు పితృదోషాలను ఎంత తీసేసుకోగలిగితే మీరు సమస్యల నుంచి అంత తొందరగా బయటపడగలుగుతారనమాట. ఎందుకంటే పితృదోషాలు, సర్పదోషాలు ఇలాంటివి చాలా ప్రమాదకరమైనవి. వాటి వల్ల మన జీవితంలో భయంకరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటామన్నమాట. అంటే మన పెద్దవాళ్ళు వారి టైంలో ఏదన్నా తెలిసి తెలియక చేసిన పాపాలు అవ్వచ్చు, మనం కూడా తెలిసి తెలియక ఏదన్నా ఒక మాట వల్ల కానివ్వండి, మన ప్రవర్తన వల్ల కానివ్వండి, ఎదుటి వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పడ్డా కొంతమంది ఏంటంటే శాపనార్థాలు పెడుతూ ఉంటారనమాట. మీరు బాగుపడరు, మీ బిడ్డ బిడ్డ తరాలు నరకం అనుభవిస్తారు, మాలాగే ఏడుస్తారు అని చెప్పేసి శాపాలు పెడుతూ ఉంటారనమాట. అలాంటివి ఏంటంటే మనకు పట్టి పీడిస్తూ ఉంటాయి. మన ప్రమేయం ఏమీ లేకపోయినా సరే మనకి మన తరము, మన బిడ్డల తరాలు ఇలా అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే చిన్న పొరపాటు కొంచెం మన వల్ల ఏదన్నా జరిగినా కూడా అది మనకు నష్టం కలుగుతుంది. అలా దానివల్ల ఏంటంటే చాలా సమస్యలు ఎదురవుతాయి. కొంతమంది తల్లిదండ్రులను కూడా కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు తెలిసి తెలియక. ఇప్పుడు తల్లిదండ్రుల్లో కొంతమంది కూడా పెద్దవాళ్ళు కూడా గబక్కన నోరు జారే వాళ్ళు ఉన్నారండి. వారు నోరు జారినా సరే తల్లిదండ్రులు కదా, కాబట్టి పిల్లలుగా మనం తిరిగి ఏం మాట్లాడకూడదు. అది వారి పాపం ఏదన్నా ఉంటే వారిని భగవంతుడు చూసుకుంటాడు. కానీ మనము తల్లిదండ్రులను గౌరవం లేకుండా మాట్లాడకూడదు అనమాట. అలా మాట్లాడితే ఏంటంటే వాళ్ళు శాపాలు పెడతారు, మీరు నాశనం అయిపోతారు, మీరు అనుభవిస్తారు. అంటే తల్లి కడుపు మంట అనేది చాలా ప్రమాదకరమైనది. తల్లి తిట్టు ఏంటంటే గడప కూడా దాటతంటారనమాట. అలాగా వాళ్ళు అన్నివ్వండి, వాళ్ళు ఏమన్నా అన్నా చేసినా తప్పు లేదన్నా ఉన్నాయి అనుకోండి, వాళ్ళని భగవంతుడు చూసుకుంటాడు. అది వేరే విషయం, అది మనం అనకూడదు, మనకు సంబంధం లేదు. వారిని అనే డ్యూటీ ఆ దేవుడు చూసుకుంటాడు. వారికి శిక్ష వేసేటప్పుడు దేవుడు వారికి వేస్తాడు, వారి వల్ల పొరపాటు ఉంటే. కానీ అది మనం తిట్టి మళ్ళీ మనం పాపం అనేది తగిలించుకోకూడదు. అలాంటి వాటి వల్ల ఈ kumbarasi వారికి కొన్ని కష్టాలు మీకు తెలియకుండా వస్తున్నాయి. చూడండి, మీ ఇంట్లో కొంచెం ఏదన్నా పెద్దవాళ్ళు ఉంటూ ఉండి వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మీరు కూడా వాళ్ళని అంటాం, ఇవి కూడా శాపాలు అవుతాయి అన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచైనా పొరపాటును కూడా మీ పెద్దవాళ్ళని నోరు జారి మీరు ఏం అనమాకండి. వాళ్ళు అనుకున్నారా వాళ్ళ కర్మ వాళ్ళది, వాళ్ళకు దేవుడు వేసేటప్పుడు వేస్తాడు. మీరు మాత్రం ఏమీ మాట్లాడొద్దు, గుర్తుపెట్టుకోండి. పొరపాటు ఉంటే ప్రతి మనిషికి భగవంతుడు అన్న తర్వాత అందరం ఒకటేనండి, పెద్దవాళ్ళైనా ఒకటే, మనమైనా ఒకటే. అవన్నీ భగవంతుడు చూసుకోవాల్సినటువంటి లెక్కలన్నమాట. కాబట్టి అలాంటి పితృదోషాల వల్ల ఏంటంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందుల్లో ముఖ్యమైనవి ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తలు విడిపోవటము, విడివిడిగా బతకటము, ఒంటరి భయంకరమైనటువంటి ఒంటరి బ్రతుకులు బ్రతుకుతూ ఉంటారు, నరకం అనుభవిస్తూ ఉంటారన్నమాట. పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, వివాహమై లేటుగా అవటము, వివాహమైన వారికి సంతానం కలగకపోవటము, ఉద్యోగాలు రాకపోవటం, పిల్లలకు చదువు అబ్బకపోవటము, ఇంట్లో తరచుగా గొడవలు, అనారోగ్య సమస్యలు, చేసే సంపాదన నిలబడకపోవటము, అసలు పనులే దొరక్కపోవటం, వ్యాపారాల్లో కలిసి రాకపోవటం, ఇలా చాలా భయంకరమైనటువంటి పితృదోషాల వల్ల వచ్చే సమస్యలు అన్నమాట ఇవన్నీ కూడా kumbarasi వారికి ఎక్కువ శాతం అలాగే జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పకుండా మీరింట్లో పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలు మీ శక్తికి తగ్గట్లుగా చెయ్యండి. మీరు ఆర్భాటంగా చేసుకోగలిగితే పంతుల్ని అట్లా పిలుచుకొని చేసుకోండి. లేదా మాకంత స్తోమత లేదనుకుంటే వారికి ఇష్టమైనటువంటి ఆహారాలు వండి వారి ఫోటో ముందు పెట్టేసేసి దండం పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీరు మీ సమస్యల నుంచి 90% బయటపడగలుగుతారనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవి పూజ కూడా ఈ రోజున మీరు చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి. అలాగే ఈ గర్భిణీ స్త్రీలు kumbarasi వారిలో ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి వేపాకుల తోరణాలను కట్టుకోండి. మిగిలిన వారు కూడా kumbarasi వారు కట్టుకోండి. ఇంకా గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు, గర్భిణీ స్త్రీలు పనులు చేయకూడదు, విశ్రాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే kumbarasi వాళ్ళు రేపు ఏదైనా బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ఇంటి లోపలికి కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి చాలామంది కూడా నిమ్మకాయలు, ఉప్పు, ఎర్రనీళ్ళు ఇలా కొన్ని రకాలైనటువంటి దిష్టిలు తీసేసుకుని రోడ్ల మీద మనుషులు తొక్కేటట్టుగా పోస్తూ ఉంటారనమాట. అవి తొక్కినప్పుడు ఏంటంటే మన కాళ్ళ వెంట పడి ఆ చెడు శక్తులు మన ఇంటి లోపలికి ప్రవేశించి మనం నరకం అనుభవించే పరిస్థితి అనేది వస్తుందన్నమాట. వాళ్ళ దరిద్రం మనల్ని పట్టుకుంటుంది. కాబట్టి శుభ్రంగా పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. అలాగే మీ ఇంటికి కాకి వస్తే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఎందుకంటే మన పెద్దవారు కాకుల రూపంలో వస్తారనమాట. మాకేదన్నా ఒక ముద్దన్నా పెడతారా లేదా అని చెప్పేసేసి. కాబట్టి కాకికి ఒక ముద్ద అన్నం మర్చిపోకుండా పెట్టండి. అలాగే మీ ఇంటికి కుక్క వచ్చినా కూడా తినే ఆహారం ఏదన్నా కుక్కకు కూడా పెట్టండి. కాకి కనిపించినప్పుడు ఒక ముద్ద అన్నం పెట్టేసేసి ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి. ఎందుకంటే అలా చేయటం వలన కాకుల రూపంలో వచ్చినప్పుడు పితృదేవతల ఆశీస్సులు మనకు దక్కుతాయి. శనిదేవుని యొక్క వాహనం కూడా కాకే కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి kumbarasi వారు ఈ చిన్న చిన్న నియమాలు అనేవి మీరు తప్పకుండా పాటించండి. లేదంటే మాత్రం మీకు ఈ అమావాస్య దగ్గర నుంచి కొన్ని కష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇవి చేసుకుంటే మీకు కష్టాల సంఖ్య అనేది పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అంటారు. ఏదైనా సరే అదృష్టమైన తెచ్చుకోవాలన్నా, కష్టాలు తెచ్చుకోవాలన్నా మన తలరాతలో కొంత ఉంటే మన నోటిలో మన చేతిలో కూడా కొంత ఉంటుంది. కొన్ని తీసేసుకున్నవి తీసేసుకోవచ్చండి, ఇలాంటి నియమాలు పాటించారనుకోండి, మీకు ఇప్పటి నుంచి బాగా కలిసి వస్తుందన్నమాట. బాగా డబ్బు పరంగా అవ్వచ్చు, మంచిగా ఈ సమస్యలో నుంచి బయటపడటం అవ్వచ్చు. ఇట్లా మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటికీ ఉపశమనం, పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. అలాగే మనకి ఈ అమావాస్య మరుసటి రోజు సోమవారం వస్తుంది కాబట్టి మీరేం చేస్తారంటే, గ్రహణం విడిచిన తర్వాత రోజు, అమావాస్య తర్వాత రోజు కాబట్టి సోమవారం ఇంటిని వాకిల్ని చక్కగా శుద్ధి చేసుకొని ఇంట్లో కాస్తంత పసుపు నీటిని చల్లేసేసి మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. చక్కగా శివాలయానికి వెళ్ళేసి శివుడుకు చెంబుడు నీటితో కానీ, లేదా పాలతో కానీ, లేదా చెరుకు రసంతో కానీ మీకు అందుబాటులో ఉన్నటువంటి పదార్థాలతో అభిషేకం చెయ్యండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి, ఆయన బోళాశంకరుడు అనమాట. ఆ తండ్రి అభిషేకం చేసిన వెంటనే కరిగిపోతాడు. కాబట్టి ఆ తండ్రికి అభిషేకం చేసేసి చక్కగా మారేడు దళం మీద కానీ లేదా తమలపాకు మీద కానీ మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి, ఆవు నెయ్యి వేసేసి. అలా వెలిగించటం వలన ఆ శివానుగ్రహం మీకు ఉండి ఇప్పటి నుంచి మీరు నూతన ఉత్సాహంతో ఉత్తేజంతో ముందుకు దూసుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ శివాలయం అందుబాటులో లేకపోతే మీరు ఇంట్లోనైనా సరే సోమవారం శివపార్వతుల పటం ముందల చక్కగా దీపం వెలిగించండి. దీపంలో ఒక యాలుక్కాయని వేసి దీపం వెలిగించండి. మీకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. లేదా శివాలయం ఉంటే ఎక్కువ శాతం శివాలయానికి వెళ్ళేసేసి అట్లా దీపం వెలిగించేసి ప్రశాంతంగా కూర్చొని ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని కానీ, శ్రీ శివాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ మనసులో 108 సార్లు ఈ మంత్రాన్ని, ఈ ఒక్క మాటను చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వల్ల ఏంటంటే ఈ అమావాస్య తర్వాత నుంచి మీకు ఇక అద్భుతమైనటువంటి గడియలు స్టార్ట్ అవుతాయన్నమాట. అంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఇప్పటి నుంచి ఆ శివానుగ్రహంతో మీరు ముందుకు దూసుకు వెళ్తారనమాట. కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవి ముందల దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా మనకు శివపార్వతుల యొక్క ఆశీస్సులు కూడా ఈ kumbarasi వారి మీద ఉండి మీరు పూర్తి స్థాయిలో కష్టాల నుంచి చక్కగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ గ్రహణం వల్ల kumbarasi వారికి అయితే మాత్రం కొంచెం నెగిటివిటీ అనేది ఉందన్నమాట. కాబట్టి kumbarasi వారు ఈ నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. అలాగే ఈ అమావాస్య రోజున దూర ప్రాంతాలకు వెళ్ళొద్దు. మరీ అవసరమైతే తప్ప దూర ప్రాంతాలకు కానీ, నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళటం కానీ, ఇనప వస్తువులు ఏమన్నా తెచ్చుకోవటం కానీ, చెప్పులు తెచ్చుకోవటం కానీ, నాన్ వెజ్ని తెచ్చుకోవటం కానివ్వండి, నూనెను తెచ్చుకోవటం కానివ్వండి, ఇలాంటివి చెయ్యొద్దు. ఎందుకంటే ఇలాంటివి తెచ్చుకోవటం వల్ల ఆ వస్తువుల రూపంలో మీకు ఇంకా దరిద్రం అనేది వస్తుందన్నమాట. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ రోజున మీరు ఉప్పును తీసుకొచ్చుకోండి. లక్ష్మీదేవికి అమావాస్య రోజున ఉప్పును తెచ్చుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున ఉప్పు, పాలు, పెరుగు ఇలాంటివి ఎవ్వరికి అప్పుగా కూడా ఇవ్వవద్దు. ఇలాంటి నియమాలు తప్పనిసరిగా మీరు ఆచరించాలి. అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కొరుక్కోవటాలు, ఇలాంటి పనులు అంటే తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు, ఇలాంటి పనులు కూడా kumbarasi వారు పొరపాటును కూడా చేయవద్దు. ఈ నియమాలన్నింటినీ కూడా చక్కగా మీరు గుర్తుపెట్టుకొని ఈ అమావాస్యను, ఈ గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్యను మీరు ఎంత బ్రహ్మాండంగా ఉపయోగించుకోగలిగితే, మనం చెప్పిన నియమాలన్నీ పాటిస్తే మీకు అంతగా బాగా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద అనేది కలుగుతుంది. మీ కష్టాలన్నిటి నుంచి పూర్తిగా బయటపడగలుగుతారనమాట. మీ వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లు, మీ ఇంటి మీద, మీ మీద కూడా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. గ్రహాలు మీకు అనుకూలంగా మారతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ ఇళ్ళ మీద కానీ మీ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా వాటన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి kumbarasi వారు ఏం చెయ్యాలి, ఏం మాట అనుకోవాలి, ఏం చేయకూడదు, ఇవన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi వారికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవటం వలన వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి పాయింట్స్ అనేవి యాడ్ చేసి మీకు తెలిసిన kumbarasi మిత్రులు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.